కుల్జా సిమ్ సిమ్ కథల పెట్టె నుండి వచ్చిన నేటి కథ పేరు వంటగది సామాన్లు ఎక్కడికి వెళ్తాయి? పదండి, కథను మొదలు పెడదాం. అరుణ్, వంటగది సామాన్లు సర్దడంలో నాకు సహాయం చేస్తావా? చక్కెరను చక్కెర డబ్బాలో ఉంచాలి. దొరికింది. కానీ అప్పటికే డబ్బాలో కొంత చక్కెర ఉంది. అమ్మా, నాకు పెద్ద డబ్బా కావాలి. ఇది సరిగ్గా సరిపోయింది. మరీ చిన్నది కాదు, పెద్దది కూడా కాదు అన్నాడు అరుణ్. అరుణ్ బ్యాగ్లోంచి బియ్యం మరియు రాజ్మా రెండు ప్యాకెట్లు తీశాడు. రాజ్మా అతని ఫేవరెట్. అమ్మ అతనికి రెండు డబ్బాలు ఇస్తుంది. ఒక డబ్బా మరొకటి కంటే పెద్దది. బియ్యం ప్యాకెట్ రాజ్మా ప్యాకెట్ కంటే బరువుగా ఉంది. అతను బియ్యంను పెద్ద డబ్బాలో మరియు రాజ్మాను చిన్న డబ్బాలో పోస్తాడు. ఇంకా ఏం మిగిలిందో అని బ్యాగ్లోకి చూస్తాడు అరుణ్. అందులో తనకి ఇష్టమైన బిస్కెట్ల ప్యాకెట్ ఉంది. అరుణ్, ఈ గాజు డబ్బాలో నువ్వు బిస్కెట్లు పెట్టుకోవచ్చు. అరుణ్ డబ్బాను పూర్తిగా నింపాడు. కానీ ఇంకా రెండు బిస్కెట్లు మిగిలాయి. అమ్మా, ఈ చివరి రెండు బిస్కెట్లు ఎక్కడ పెట్టాలో నాకు తెలుసు.